మీ మహేశ్వర్. ప్రస్తుతం మనం ద్వారకనగర్లోని శైలజ హాస్పిటల్లో ప్రముఖ డాక్టర్ శైలజ మేడం గారితో ఉన్నాం. నమస్కారం మేడం.
నమస్కారం.
ఇప్పుడు ప్రధానంగా ఉన్న సమస్య లేట్ మ్యారేజ్. ఈ సమస్య వల్ల వాళ్ళకు పుట్టబోయే పిల్లలకు ఏమైనా సమస్య వచ్చే ఛాన్స్ ఉందా?
Late marriage more than 35 years of female తర్వాత, 35 ఇయర్స్ ఆఫ్ ఏజ్ తర్వాత pregnancy వస్తే ఎల్డర్లీ గ్రావిడా అని అంటారండి. ఒకవేళ 18 ఇయర్స్ కంటే ముందు pregnancy వస్తే వెరీ ఎర్లీ ప్రైమీ అండి. యంగ్ ఏజ్లో pregnancy వచ్చినా, ఓల్డ్ ఏజ్లో pregnancy వచ్చినా ఆ ఏజ్కి తగ్గట్టుగా మార్పులు చాలా ఉంటాయండి. ఎల్డర్లీ గ్రావిడాలో వచ్చే సమస్యలు ఫస్ట్ థింగ్ is పిల్లలకి అవయవ లోపం కానీ డౌన్ సిండ్రోమ్ కానీ రావచ్చు. Down syndrome is most common. So దానికోసం అని చెప్పేసి ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ ఖచ్చితంగా వాడిపిస్తారండి. మూడో నెలలో ఎన్టీ స్కాన్, నూకల్ ట్రాన్స్లూసెన్సీ అనే స్కాన్ చేయిస్తారు. దాంట్లో ఒకవేళ బిడ్డకి ఏమన్నా డౌన్ సిండ్రోమ్ ఫీచర్స్ ఉంటే తెలిసిపోతాయండి. Down syndrome is the most common problem with elderly marriage. ఖచ్చితంగా అందరికీ అవ్వాలని లేదండి, కాకపోతే ఏజ్కి తగ్గట్టుగా ఈ ప్రాబ్లం రావచ్చు.
మరి మేడం, లేట్ మ్యారేజ్లో pregnancy వాళ్ళకు వచ్చే సమస్య ఏంటి?
లేట్ మ్యారేజ్ అయిన వాళ్ళల్లో యాంటీనేటల్ పీరియడ్లో అండ్ డెలివరీ టైంలో వచ్చే సమస్యలు ఒకటి పేషెంట్కి అధికంగా బరువు పెరగడం, ఒబిసిటీ. ఇంకొకటి బీపీ పెరగడం, హైపర్ టెన్షన్ ఇన్ pregnancy. అది జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అయి ఉండొచ్చు, అంటే బీపీ 140/90 దాకా, అంతకంటే ఎక్కువగా ఉంటే ప్రీఎక్లాంప్సియా అని అంటారండి. సో బీపీ పెరగడం, షుగర్ రావడం, షుగర్ వల్ల బిడ్డకి బరువు అధికంగా పెరగడం, ఉమ్మనీరు పెరగడం, డెలివరీ టైంలో నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయండి. Because comorbid factors ఇంకా ఎక్కువగా ఉంటాయి కాబట్టి more chances of caesarean section, more chances of high weight baby ఇవన్నీ వస్తాయండి. pregnancy మరియు ఆడవాళ్ళ సమస్యల గురించి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.